కంచిలో కామాక్షి అమ్మవారి చుట్టూ ఎనిమిది స్వరూపాలు ఉండేవి ఎనిమిది కాళీ స్వరూపాలు ప్రతిరోజు దేవాలయాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళి జనాన్ని పడగొట్టేవి అమ్మవారి యొక్క తేజస్సు ముందు ఎవరు నిలబడలేకపోయేవారు ఉగ్రస్వరూపం అంటే కోపమని కాదు ఆవిడ తేజస్సు తట్టుకునే శక్తి మనకి లేకపోవడం కామాక్షి పరదేవత ముందు కలిగినటువంటి శక్తి జనులకు లోపించిపోయింది లోపించిపోతే శంకరాచార్యుల వారు అమ్మవారిలో ఉన్న కళ కొంత తీసేసి అక్కడే శ్రీచక్రంలో పెట్టారు పూర్తిగా తీసేస్తే లోకానికి ఉపకారం లేకుండా పోతుందని ఆ తీసిన శక్తిని అంతటినీ శ్రీచక్రంలో ప్రవేశపెట్టారు యనమండుగురు కాళీస్వరూపాలు కామాక్షి దేవాలయాన్ని విడిచిపెట్టి బయటికి వెళ్ళేవి బయటికి వెళ్ళి భయంకరమైన కృత్యాలు చేస్తుండేవి ఆ యనమండుగురు కాళీ స్వరూపాల్ని వెనక్కి పిలిచి శ్రీచక్రంలోకి లయం చేసేసారు బయటికి వెళ్ళడానికి వీల్లేదని మీకు నేను ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తే తెల్లబోతారు కంచిలో కామాక్షి దేవాలయంలో కామాక్షి ఉత్సవమూర్తి ఎక్కడికైనా బయటికి వెళ్ళవలసి వస్తే బయటికి వెడుతూ ఉంటే శంకరాచార్యుల వారి దేవాలయం ముందు ఒక్క నిమిషం ఆగాలి ఆగి వెళ్ళాలి శంకరాచార్యుల వారు అమ్మానికి వెళ్ళవచ్చు అంటేనే వెడుతుంది శంకరాచార్యుల వారి సంకల్పం లేకపోతే వెళ్ళదు వెనక్కి వెనక్కిడిపోవాలి అంటే శంకర భగవత్పాదులు ఎంత గొప్ప స్థితిని పొంది ఈ దేశాన్ని రక్షించారో ఎన్ని క్షేత్రాలు బ్రతికించారో ఆలోచించండి శంకరులంటే శంకరులే అపర శంకరులు చంద్రశేఖర ఇంద్ర